అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన ఆంధ్ర రాష్ట్ర దయామయుడు, కరుణామయుడు అయిన మన బాలయేసు వైఎస్ జగన్ గారి పుట్టినరోజు క్రిస్మస్కి 2-3 రోజుల ముందు అన్న విషయం మనందరికీ తెలుసు. అందుకని ఆంధ్ర రాష్ట్రంలో మన క్రిస్టియన్లందరూ క్రిస్మస్ కన్నా ముందు 2-3 రోజుల ముందే వాళ్ళకి క్రిస్మస్ వచ్చినట్టుగా పండుగలు జరుపుకుంటుంటారు. ఇలా జరుపుకుంటున్న సందర్భంలో రక్తాభిషేకం జరిగింది మన జగనన్న ఫోటోకి. అది కోడి రక్తం కావచ్చు, మనిషి రక్తం కావచ్చు, ఎందుకంటే మనకి అంత ఈజీగా ఆ విషయం తెలియదు. కానీ రక్తాభిషేకం అయితే జరిగింది. రక్తాభిషేకంతో పాటు రప్ప రప్ప కార్యక్రమం జరిగింది. ఎందుకంటే ఇది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో అఫీషియల్గా ఈ ప్రోగ్రామ్ని వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి వైఎస్ జగన్ ఆయన అధ్యక్షులు గారు ఈ రప్ప రప్ప ప్రోగ్రామ్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ఆయన అభిమానులు వీళ్ళందరూ రప్ప రప్ప ప్రోగ్రామ్ చేస్తూ వస్తున్నారు. అలా చేస్తున్న రప్ప రప్ప ప్రోగ్రాంలో అనుకోకుండా లేదా కావాలని ఒక గర్భిణీ స్త్రీని గాయపరచడం జరిగింది. సరే, గర్భిణీ స్త్రీ అనగానే ఎంతైనా కాస్త మానవత్వం ఉన్న పోలీసులు వీళ్ళందరూ సీరియస్గా తీసుకుంటారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా సదరు రౌడీ షీటర్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే అక్కడితో ఈ అరెస్ట్ చేయడం లాంటి రెగ్యులర్ కామెడీ స్టోరీ కాకుండా ఈ స్టోరీ ఇంకాస్త ముందుకెళ్ళింది. అంకుశంలో రాజశేఖర్ టైప్లో రోడ్డు మీద మన రౌడీ షీటర్ని నడిపించుకుంటూ తీసుకెళ్లారు. ఆ టైంలో ఆయన కుంటుకుంటూ కూడా వెళ్ళడం చూసి మన తెలుగు ప్రజలు ఒక్కసారి ఉద్వేగానికి లోనయ్యారు. ఇదిరా నిజమైన ప్రభుత్వం అంటే. రౌడీ షీటర్ని ఎలా కొట్టుకుంటూ తీసుకెళ్లారు, అప్పుడప్పుడు అంకుశం సినిమాలో చూసాం, మళ్ళీ రియల్గా ఇప్పుడే చూస్తున్నాం అని చెప్పి రోమాలు నెక్కబొడిస్తే వాటిని పీక్కుంటూ మన వాళ్ళు టీవీలకు అతుక్కుపోయారు. దీన్ని అదునుగా ఆసరాగా తీసుకొని మన TV5 Sambasivarao గారు వచ్చి డిఐజీ హరీష్ గుప్తా గారిని విక్రమార్కుడు సినిమాలో డీసీపీ రాథోడ్తో పోల్చారు. దాంతో పోలీస్ అని మహేష్ బాబు చెప్పిన డైలాగులతో ఆంధ్ర రాష్ట్రం ఒక్కసారి మారుమోగిపోయింది. అయితే నాలాంటి పిచ్చోళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. వాళ్ళు ఏం అడుగుతున్నారంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువగా జరుగుతున్న హత్యలు ఉన్నాయి. ఆ హత్యలు ఏంటంటే ఇల్లీగల్ అక్రమ సంబంధాల వల్ల భార్య ప్రియుడితో కలిపి భర్తని వేసేస్తుంది. అప్పుడు ఏం చేస్తున్నారంటే చట్టం ప్రకారం ప్రియుడు కదా చంపింది, కానీ భార్యని కూడా అరెస్ట్ చేస్తున్నారు. అంటే దాని అర్థం భార్య చేయమని చెప్తే ప్రియుడు చేశాడని. మరి రౌడీ షీటర్ విషయంలో ఈ రప్ప రప్ప ప్రోగ్రామ్ని తనకి వచ్చి రాని తెలుగు, హిందీ ఏ భాష రానటువంటి వైఎస్ జగన్ గారు మొదటగా ప్రోత్సహించడం జరిగింది.
మరి ఆయన్ని ఏమైనా చేయగలరా పోలీసులు? ఆయన అదే పోలీసుని బట్టలు ఊడదీస్తాను, మహిళా పోలీసులైనా పర్వాలేదు వాళ్ళని బట్టలు ఊడదీసి చూస్తాను అని చెప్పిన రోజు ఈ పోలీసులు, ఈ ప్రభుత్వం వీళ్ళందరూ ఏమైపోయారు అని చెప్పి పాపం వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అదే ఒక ప్రభుత్వానికి సలహాదారుగా, అధికార ప్రతినిధులుగా ఉన్న వ్యక్తులు చాలా బాధ్యతాయుతంగా ఉన్న వాళ్ళు ఉంటారు. అలా సజ్జల రామకృష్ణ గారు రప్ప రప్ప కాదు అది రెపరెప అని ఆయనకు అర్థమైనట్టు చెప్పారు. అంటే అది కూడా కంప్లీట్ బూతు అన్న విషయం మనందరికీ తెలుసు. మరి వీళ్ళని శిక్షిస్తారా మీరు? రేపు పొద్దున్న అలా కొట్టుకుంటూ తీసుకెళ్తారా? చేయలేరు అనుకుంటాను. బహుశా పోలీసులకి, మన డీసీపీ రాథోడ్ గారికి సినిమాలకి నిజ జీవితానికి తేడా తెలుసు. పవర్లో ఉన్నోడిని ఎవడు పీకలేడు. ఎవరో అనామకులు రోడ్డు మీద దొరికిన వాళ్ళని తీసుకెళ్ళి దానికి పెద్దగా సినిమా క్రియేట్ చేసి ఛానళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంకాస్త హైలైట్ చేస్తూ చూపిస్తారు. నేనేదో ఆవేశపడి చెప్పానని చెప్పి మీరు అన్నని కొట్టు తీసుకెళ్తానని ఊహించుకుంటున్నారేమో. No, not correct.